హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అయితే జరుగుతుంది. రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో ఒక త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నారా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి నేను చెప్తాను. తనైతే ఇట్లా స్ట్రక్డ్ పొజిషన్లో అయితే ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck ఇలా వచ్చేసింది ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకా ఏమేమి ఉన్నాయి వారి ఆలోచనలు? Nine of cups, six of cups, three of swords, four of cups, king of cups, six of swords, five of wands, the sun, page of cups, page of pentacle. ఇలా అయితే కార్డ్స్ వచ్చాయండి. మీ పర్సన్ మీ పైన అయితే పాజిటివ్ ఫీలింగ్స్ తోటే ఉన్నారు. అలా చేంజ్ కావడానికి కూడా వారికైతే చాలా టైం అనేది కూడా పట్టింది. హీల్ కావడానికి కూడా మీ పర్సన్కి అయితే. ఎందుకు హీల్ అయ్యారంటే తను అక్కడ ఉన్న సిచ్యువేషన్లో తనకైతే హార్ట్ బ్రేక్ అనేది జరిగిందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అనేది జరిగి మీకు చేసిన హార్ట్ బ్రేక్ అనేది గుర్తుకు రావడము, తను మళ్ళీ మీ పైన అక్కడ వారు నెగిటివ్గా మిమ్మల్ని అబ్యూజ్ మాటలు అనడం వల్ల మళ్ళీ మీ పర్సన్ ఆలోచనలు అన్నైతే మీ వైపు అయితే మరలుతూ ఉన్నాయి. మీ ఫాస్ట్ లైఫ్లో కూడా మీకు చాలా కొట్లాటలు, గొడవలు అయితే జరిగాయండి.
మీ పర్సన్కి మీకు చాలా జరిగాయి. జరగడం వల్లనే మీకు ఈ no contact, long distance situation అయితే ఏర్పడింది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే ఒకరినొకరు చాలా నిందించుకోవడం, తిట్టుకోవడం, అవమానించుకోవడం, ఇలా ఇద్దరు మధ్యలో ఈక్వల్ గివ్ అనే టేక్ అనేది లేకపోవడం వల్ల, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది లేకపోవడం వల్ల చాలా డిస్ట్రిబ్యూట్స్ అయితే వచ్చాయి. ఎంతలా అంటే మీ మధ్యలో చాలామంది అంటే థర్డ్ పర్సన్స్ కూడా చాలామంది మీకు సర్ది చెప్పడానికి ప్రయత్నించిన, లేదా వారు తీసుకొచ్చుకున్న పర్సన్స్ మీకు కన్వీనియంట్గా అన్వి అంటే మీకు ఇద్దరి మధ్యలో కుదుర్చుకున్న ఒప్పందం అనేది కన్వీనియంట్గా అనిపించక మీరు రిజెక్ట్ చేయడం, లేదా మీ పర్సన్ రిజెక్ట్ చేయడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చాలా ఏర్పడడం అయితే జరిగింది. మీరైతే చాలా గొడవలు అయితే పెట్టుకొని కొట్టేసుకున్నారండి. కొట్టుకోవడం, తిట్టుకోవడం అన్నీ చేశారు. వా అలాంటి సిచ్యువేషన్స్ వల్లనే మీకు ఇలాంటి సెపరేషన్ అనేది అయితే ఏర్పడింది. మీరు అనుకుంటూ ఉన్నారు కదా, మరి ఎంత పీరియడ్ అయిపోయింది అంటే మీరు ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది అంటే మినిమం ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి మీరు లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళిపోయి. ఇప్పుడు మీరు మీ పర్సన్ అయితే దూరంగా ఉన్నారు. మేము ఇలా ఉన్నాం, ఒకరిపైన ఒకరు ద్వేషంగా ఉన్నాం, మరి మా పర్సన్కి మా పైన ప్రేమ అనేది ఉందా అని మీకు అయితే ఆలోచన అయితే వస్తుంది కదా. అంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పైన అక్కడ నెగిటివ్గా కూడా చెప్తూ ఉన్నారు కదా, తను హ్యాపీగానే ఉండి ఉంటారు కదా, మళ్ళీ మేము ఎందుకు గుర్తుకొస్తామో అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన ఏంటిదంటే అక్కడ సిచ్యువేషన్స్ అన్ని తను హోల్డ్ చేసేలాగు, తనని కంట్రోల్ చేసేలాగు ఉండడం వల్ల తనకు అక్కడ వాళ్ళు తనని ఎలా చేస్తూ ఉన్నారంటే వారి అవసరానికి యూజ్ చేసుకోవడము, పని వారు అంటే వారి అవసరానికి మీ పర్సన్ని యూజ్ చేసుకుంటారు. పని అయిపోగానే tata hi hi bye bye అని చెప్పేసే టైప్ అన్నమాట. అది మీ పర్సన్కి నచ్చడం లేదు. ఏంటి నన్ను ఇలా యూజ్ చేసుకుంటూ ఉన్నారు, నా లైఫ్ స్పాయిల్ చేసేసి నాకు అసలు మా పర్సన్ పంపించేంత వరకు చాలా కేర్ అనేది చూపెట్టారు, తను వెళ్ళిపోగానే అసలు నన్ను పట్టించుకోవడం లేదు, ఏదో నా లైఫ్లో నన్ను వదిలేశారు అనేలాగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే చాలా పొగరు, గర్వం అనేది ఉంటుందండి. Very egoistic person. అసలు తను ఎవరైనా ఏదైనా చెప్తే అంటే మీ పర్సన్ ఎలా అంటే బయటి వ్యక్తులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఫ్యామిలీ మెంబర్స్కి తక్కువ ఇవ్వడము, ఎవరు అవసరము ఎవరు అనవసరము అనేది ఆలోచన లేకుండా మీతోటి గొడవ అయితే పెట్టుకున్నారండి. మీ లవ్, కేర్, ఎమోషన్ కూడా మీ ప మీ పర్సన్ అయితే పట్టించుకోలేదు. మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. ప్రతి దానికి అంటే అదర్ పర్సన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం, వారితోటి మిమ్మల్ని మాటలు అనిపించడం, వారి దగ్గర మీద వారి దగ్గరికి వెళ్ళేసి మీ పైన నెగిటివ్గా చెప్పడం, ఇలాంటివన్నీ పోర్ట్రేట్ చేయడం వల్ల మీకైతే చాలా గొడవలు అయితే జరిగి మీకు హార్ట్ బ్రేక్ అనేది జరిగి మీరు మీ పర్సన్ నుంచి అంటే మీకు ఇష్టం లేకున్నా మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. చాలా బాధతోటి భారంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ మిమ్మల్ని మెంటల్గా ఫిజికల్గా హరాస్మెంట్ చేసి అన్ని విధాలుగా లాస్ చేసి ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందులు పెట్టి మీ పర్సన్ లైఫ్ తను చూసుకొని మిమ్మల్ని అయితే తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారంటే వారు పట్టించుకోవడం లేదు, ఎలాంటి లవ్ కేర్ ఎమోషన్ అనేది కూడా వారు ఇవ్వడం లేదు. వారు ఎలా ఉంటున్నారంటే ప్రజెంట్ మీ పర్సను తనకు చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయండి. అంటే మీరు కాకుండా థర్డ్ పార్టీ వారు ఇచ్చే ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఎవరిని కూడా పట్టించుకోకుండా ఇలా ఒంటరిగా ఒక చెట్టు కింద ఎలా కూర్చొని ఉంటా తపస్సు చేసుకుంటూ ఉంటారో అలా అయితే పర్సన్ అయితే ఉంటూ ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తన నా ఈగో వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది అని తనను తాను క్వశ్చన్ చేసుకోవడం, తిట్టుకోవడం, అనుకోవడం, మీ గురించి ఆలోచనలు రావడం. మీ గురించి ఎలా వస్తున్నాయని అంటే మీ లైఫ్లో కూడా ఇంకెవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా, మీ లైఫ్ మీరు చూసుకున్నారా, ఇక తనని పట్టించుకోరా, తన కోసం మీరు చేజ్ చేయరా, ఫైట్ చేయరా, మీరు ఫైట్ చేస్తూ ఉంటే మీ పర్సన్కి ఒక ఆనందం అండి. అలాంటి ఎనర్జీస్ మీరేమి ఇవ్వరా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ త్వరగా మీ లైఫ్లోకి రావాలి. ఏం జరుగుతుంది తనకి ఎవరు కూడా మీ సమాచారం అయితే ఇప్పుడు ఎవ్వరు ఏమి ఇవ్వడం లేదు. మీ ఎనర్జీస్ కూడా తనకి ఏం అందడం లేదు. తన లై మీరు మీ లైఫ్లో హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కష్టమో నిష్ఠూరమో ఏది జరిగితే అది జరిగింది, భగవంతుడి పైన భారం వేసేసారు. మీరైతే ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ మీకు ఇలా ఆఫర్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆఫర్ చేయాలని, కప్ ఆఫర్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. పెంటికల్స్ అంటే ఇప్పుడు నేను నా దగ్గర డబ్బు అనేది అంటే డబ్బు లోటు అయితే మీకు చాలా చూపెట్టారండి. అంటే ఏదైనా థింగ్స్ కావాలని అన్నప్పుడు మీకు ఏది ప్రొవైడ్ చేయకుండా ప్రతిదీ కూడా మీకు ఎలా ఉంటుందో అంటే అందని ద్రాక్ష పుల్లన అనే టైపు చేసి చూపెట్టారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే మీరు కోరిన ప్రతి వస్తువు మీకు నేను ప్రొవైడ్ చేస్తాను, నాకు నువ్వు కావాలి అని అయితే పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు ఎలా ఉన్నా అంటే ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, ఇలా ఫీల్ అవుతూ ఉన్నారు.
వారు ఈ పర్సన్ని అంత త్వరగా అయితే రిలీజ్ అయితే చెయ్యరు ఇప్పట్లో. కానీ తన మనసులో మీ పైననైతే positive feelings, love, emotion, care అన్నీ ఊహించుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే బాగుంటుంది కదా, నాతోటి న్యూ బిగినింగ్ చేస్తే బాగుంటుంది కదా అని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఎలా అనుకుంటూ ఉన్నారంటే, మార్నింగ్ మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు చేసే వర్క్ ప్రతి ఒక్కటి తనకి గుర్తుకు రావడం, మీ మాటలు గుర్తుకు రావడం, మీ మీరు ఆన్లైన్లోనికి ఆఫ్లైన్లోనికి ఎప్పుడు వస్తూ ఉన్నారా అని టెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరెవరితోటి ఏమేమన్నా మాట్లాడతారా అని మీకు దగ్గరగా ఉండే కొలీగ్స్ తోటి కూడా తను మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏదైనా ఆఫీస్లో వర్క్ చేసినట్లయితే మీ ఇద్దరికి కనుక మాటలు లేనట్లయినంటే కొంచెం మీకు డిస్టెన్స్లో ఉండేవారు తరపు నుంచి ఏమొస్తాయా సమాధానాలు, ఏమొస్తాయా మీ నుంచి అలాంటివి తను వినాలని చాలా కోరుకుంటూ ఉన్నారు. మీతోటి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, రీయూనియన్ అనేది నేను కోరుకుంటున్నాను, నా ఆలోచనలు గతంలో మాదిరిగా అయితే లేవు అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీకు లవర్స్ అయినట్లయితే మీరు మీకు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ పర్సన్కి అయితే మీరైతే పదే పదే గుర్తుకొస్తూ ఉన్నారండి. మీ డ్రెస్సింగ్ సెన్స్, మీ మాటలు, మేము మామూలుగా మొబైల్ పట్టుకొని సాంగ్స్ ఆన్ చేసుకున్నా, తను ఏది చూసినా ఏవి విన్నా కానీ మిమ్మల్ని తననే ఊహించుకోవడం మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారండి. మీ పైన తనకి చాలా హిడెన్గా దాచిపెట్టుకున్న ఫీలింగ్స్ అన్నీ మీరు రాగానే మొత్తం చెప్పేయాలి అని అనుకుంటూ ఉన్నారు. కానీ నేను ఎలా బిహేవ్ చేశాను, నా పర్సన్ అంటే అసలు నాకు ఎలాంటి ఇష్టం లేనట్టుగా ప్రవర్తించి నేను ఇంకా చాలామందిని, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకున్నట్లయితే చాలామందిని ఇన్వాల్వ్ చేసేసి తన మనసుని నేను గాయపరిచి నా లైఫ్లోనికి నుంచి వెళ్ళేలాగు బలవంతంగా చేసి కొట్టి తిట్టి మరీ పంపించాను. ఎలా ఇప్పుడు ఎలా వస్తుంది, నాకు తను కావాలనిపిస్తుంది. అంటే నేను ఇప్పుడు నా లైఫ్లో ఉన్నప్పుడు నాకు తన వాల్యూ తెలియలేదు, నేను అసలు పట్టించుకోలేదు, ఎలాంటి లవ్ కేర్ ఎమోషన్ కూడా ఇవ్వలేదు. నువ్వెవరో నేనెవరో, ఉన్నావా ఓకే, ఒక వర్కర్ లాగా చూశాను అని కూడా అనుకుంటూ ఉన్నారు. నీతోటి ఉన్నప్పుడే నా లైఫ్ బాగుండేది. నేను ఇప్పుడు ఈ చెడు సహవాసాల వల్ల నాకు వచ్చిన లాభం ఏం లేదు. ఉన్న లైఫ్ అంతా స్పాయిల్ చేసుకున్నాను. ఇలా సంవత్సరాలు గడిచిపోతూ ఉంది. ఏంటి అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు జెన్యున్గా మారిపోయాను అని నేను చెప్పినా నువ్వు నమ్మే పరిస్థితుల్లో లేవు. ఏం చేస్తే నువ్వు నన్ను నమ్ముతావు అని కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే, నీకు నేను ఎంత హార్ట్ బ్రేక్ చేశానో నాకు కూడా అలానే హార్ట్ బ్రేక్ అయింది. నేను నీ జెన్యును నీ జెన్యూ ప్రేమని, నీ స్వచ్ఛమైన ప్రేమని నేను అర్థం చేసుకోలేదు. నిన్ను నేను చాలా చులకనగా చూశాను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. క్వాలిటీ లేని రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయి నేను కూడా క్వాలిటీ లేని ఒక మనిషిలాగా మారిపోయాను. నేను ఏ హ్యాపీ అయితే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళానో ఆ హ్యాపీనెస్ మొత్తం నా లైఫ్లో లేకుండా పోయింది. నేను నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నేను చలాకీగా చాలా హ్యాపీగా ఉండేవాడిని. అంటే ఆడుతూ పాడుతూ జీవితం అనేలాగా ఉండేది. కానీ నా ఇమ్మెచ్యూరిటీ తోటి నేను నిన్ను దూరం చేసుకొని ఇప్పుడు నేను ఏం థింకింగ్ చేస్తున్నానో అర్థం కావడం లేదు. నా లైఫ్ ఏమైపోతుందో అర్థం కావడం లేదు. నా లైఫ్లోకి వచ్చినందుకు నిన్ను కూడా నేను ఒక హోల్డ్ సిచ్యువేషన్, స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టాను అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన దానికి చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా ఏ పర్సన్ కూడా చెయ్యరు, కానీ నేను నీకు చేసి చూపెట్టాను, నువ్వు నన్ను క్షమిస్తావా అని కూడా పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి అని అంటూ ఉన్నారు. మీరు కనుక ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయినట్లయితే మీరైతే అంటే మీ ఏదైనా ఇల్లు కావాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని అంటే మీ పర్సన్ అయితే మీకు నచ్చే విధంగా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేపించాలని అయితే అనుకుంటూ ఉన్నారు. లేదా మీరు చెప్పిన ప్లేసెస్లో ఒక న్యూ హౌస్ తీసుకోవాలని, మీకు ఎలా థర్డ్ పార్టీ నుంచి ఎలాంటి అంటే గతంలో లాగా వారు చూపెట్టిన నెగిటివిటీ అంతా ఉంది కదా, వారి మాటలు అలాంటి వారి చేష్టల వల్ల ఒకరిపైన ఒకరికి కోపాలు వచ్చే సిచ్యువేషన్స్ లేకుండా వారిని ఒక దగ్గర, మిమ్మల్ని ఒక దగ్గర మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఉంచాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
అంటే ఇంకా తను ఎలా ఊహించుకుంటూ ఉన్నారంటే, ఇప్పుడు మీ దగ్గర మీరు కనుక సింగిల్ పేరెంట్ అయినంటే మీ పిల్లల్ని కూడా ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి ఇవ్వాలని, వాళ్ళని చాలా బాగా చూసుకోవాలని, నేను ఎవరి కోసమో నా నుంచి వచ్చిన నా పిల్లల్ని కూడా నేను పట్టించుకోవట్లేదు, నా లైఫ్ సాక్రిఫై ఫైజ్ అనేది చేశాను, ప్లస్ నిన్ను నేను కూడా సాక్రిఫైస్ చేసినలాగా వదిలేశాను అని అయితే పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వారిని కూడా ఆ పిల్లల్ని కూడా సాక్రిఫైస్ చేసినలాగా వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఏది కూడా పర్సన్ అయితే పట్టించుకోవడం లేదు. అంటే కొందరు ఇప్పుడు ఎలా ఉంటూ ఉన్నారంటే ఆస్తులు పోతాయని లాగేసుకొని ఉంటారు కదా అండి. అంటే వాళ్ళకి కోర్టు పరంగా నడుస్తూ ఉంటే పిల్లలు పేరెంట్స్ అంటే ఒకరి మదర్ దగ్గర ఉన్న ఫాదర్ దగ్గర ఉన్న వాళ్ళ మధ్యలో ఆస్తుల అనేటి తగాదా ఉంటుంది కాబట్టి ఆ కిడ్స్ పైన ఇష్టాన్ని చంపుకొని ఉండేవారు ఒకరు, కిడ్స్ పోతే ఆస్తి పోతుంది అని అనుకునేవారు ఒకరండి. ఇలాంటి ఎనర్జీస్ తోటి కూడా కొందరైతే చూపిస్తూ ఉన్నాయి. అలాంటి వారు కూడా చేంజ్ కావడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీరు తన లైఫ్లోకి ఎప్పుడు వస్తారా అని మీ పర్సన్ అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను ఎలాగ అంటే ఇప్పుడు నన్ను ఎలా నువ్వు నమ్ముతావు, నేను నీకు ఇంత హార్ట్ బ్రేక్ చేసి చూపెట్టాను, నిన్ను నేను తిట్టాను, కొట్టాను అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తను చేసిన దానికి కూడా పశ్చాత్తాపం అయితే పడుతూ ఉన్నారు. నాకు నువ్వు కావాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు నువ్వేమో నేను చెప్పేది నమ్మే పొజిషన్లో లేవు. నీకు నేను చాలా హార్ట్ బ్రేక్ చేశాను, నిన్ను నమ్మించడం ఎలా, ఏం చేస్తే నువ్వు నమ్ముతావు, ఓకే నీకు కోరుకున్న లైఫ్ అనేది నేను ఇస్తా, ఇప్పుడు నువ్వు నమ్ముతావా అని అయితే అంటూ ఉన్నారు. కానీ అంటే ప్రతిదానికి ఒకటి నెగిటివ్ అంటే పాజిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, ప్రేమ అనేది కలుగుతుంది, మళ్ళీ క్వశ్చన్ మార్క్. ఎందుకు అనంటే నేను నిన్న హరాస్మెంట్ చేశాను, లేదంటే గతంలో చాలా మాటలు అన్నాను, నేను చెప్పే మాటలు నువ్వు ఇప్పుడు నువ్వు నన్ను నమ్మవు, ఎందుకు అని అంటే నేను నీకు చాలా హార్ట్ బ్రేక్ చేశాను అని పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. పదే పదే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. చాలా లెటర్స్ అయితే వచ్చాయండి. D letter, I letter, P letter, Z letter, R letter, G letter, V letter, T letter, S letter, C letter, J letter, M letter, F letter, ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఓ లెటర్ కూడా వచ్చిందండి. ఇలాంటివి అయితే మాటలు అయితే చెప్తూ ఉన్నారు పర్సను. అంటే నన్ను నమ్ము, నన్ను నమ్ము, I believe in you అని అంటూ ఉన్నారు. నా పైన నమ్మకం తెచ్చుకో అని అంటూ ఉన్నారు. గతంలో లాగా హార్ట్ బ్రేక్ చేయను, I love you అని అయితే పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని అయితే మీ పర్సన్ కొంచెం సీక్రెట్గా అబ్జర్వ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు అని. అంటే మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారు, కానీ తనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే వస్తలేదు. ఏం చేస్తూ ఉన్నారని చాలా ఫోకస్ అయితే మీ పైన అయితే మీ పర్సన్ అయితే పెట్టారండి. తనకు అర్థం కావడం లేదంట మీరు ఏం చేస్తూ ఉన్నారని. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెడుతున్నాయి. ఇంకా వారు ఏమంటూ ఉన్నారో దీంట్లో కూడా చూద్దామండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా నా ప్రేమను అర్థం చేసుకో అని పదే పదే అయితే అంటూ ఉన్నారండి. ఒక కార్డ్ అయితే తీస్తానండి. Every day is a new adventure అంటూ ఉన్నారండి మీ పర్సను. ప్రతిరోజు తనకి ఒక కొత్త అనుభూతి అనేది కలుగుతూ ఉంది అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీరు లేకపోవడం వల్ల, తనకి ఎవరెవరు నెగిటివ్ సిచ్యువేషన్ చూపెట్టడం వల్ల ఇలాంటి ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది ఒక ఇది మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పటిలోగా వచ్చే అవకాశం ఉందంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే చూపిస్తూ ఉందండి. అంటే మీకు ఈ ఇది డిసెంబర్ మంత్ కదా అండి, ఇది ఇప్పుడు ఇయర్ ఎండింగ్ కాబట్టి మీకు తన నుంచి మార్చి ఏప్రిల్లోగా తన నుంచి ఏదైనా మెసేజ్ ఏదైనా రావడం లాంటివి అయితే జరుగుతాయండి. మిమ్మల్ని అది చాలా తలుచుకుంటూ ఉన్నారు. ఏం చేస్తే మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారని అయితే పర్సన్ పదే పదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye, see you అండి.